అన్ని విధాలుగా వాళ్ళని సాటిస్ఫై చేసే విధంగా ఉండాలి.
ఎక్కువ కోపం ఉండద్దు, చిన్న చిన్న వాటికి హర్ట్ అవ్వద్దు.
ఎన్ని కొట్లాటలు వచ్చినా, ఏమొచ్చినా, ఏ సమస్య వచ్చినా ఇద్దరు ఒకరినొకరు చెప్పుకోవాలి.
మంచిగా అర్థం చేసుకొని సపోర్టివ్ గా ఉంటే చాలు.
డ్రింకింగ్, స్మోకింగ్ అలా కాకుండా హెల్త్ కండిషన్స్ వాళ్ళు చూసుకుంటూ కరెక్ట్ గా ఉంటే సరిపోతుంది.
Hello guys, myself Ravi, welcome to my channel content ఉంది బ్రో. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే, సాధారణంగా ప్రతి అమ్మాయి వారి లైఫ్ లో husband material qualities ఉన్న అబ్బాయినే లైఫ్ పార్ట్నర్ గా చూస్ చేసుకుంటారు. మరి husband material అనాలి అంటే మరి ఒక అబ్బాయికి ఎలాంటి Qualities ఉండాలి, మరి ఎలాంటి Qualities ఉండకూడదు అని అయితే అమ్మాయిలని అడిగి తెలుసుకుందాము. మరి ఈ వీడియో ఎవరైనా అమ్మాయిలు చూస్తూ ఉంటే ఈ వీడియో పూర్తిగా చూసాక మరి మీకు ఎలాంటి Qualities ఉన్న లైఫ్ పార్ట్నర్ ని కావాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దామా? Let's start. Husband material అనాలి అంటే ఒక అబ్బాయికి ఎలాంటి Qualities ఉండాలి?
మెటీరియల్ అంటే as a good way or bad way?
Good way.
Good way అంటే హీస్ హార్డ్ వర్కింగ్ ఉండాలా, సెల్ఫ్ మోటివేటెడ్ ఉండాలా, అలాగా అన్ని విధాలుగా వాళ్ళని సాటిస్ఫై చేసే విధంగా ఉండాలి.
చెప్పిన తర్వాత కూడా మీకేం అర్థం కాకపోతే
కోపడద్దు. ఇద్దరు కోపన్నా కానీ ఒకరు ఒకరు అడ్జస్ట్ అవ్వాలి, ఈ వాళ్ళ కోపాన్ని ఇంకొకరు అడ్జస్ట్ అవ్వాలి.
ఓకే, మరి ఎలాంటి Qualities ఉండకూడదు అంటారు?
ఉండకూడదు అంటే అది బ్యాడ్ హ్యాబిట్స్ అంటే తెలుసు కదా.
చెప్పండి, బ్యాడ్ హ్యాబిట్స్ అంటే కూడా చూసే వాళ్ళకి అర్థం తెలియాలి కదా బ్యాడ్ హ్యాబిట్స్ అంటే.
డ్రింకింగ్,
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై మొహం పగి.
హ్యాబిట్స్ అంటే
డ్రింకింగ్, ఆ సిగరెట్, ఆ అమ్మాయిలతో తిరగడం, ఓపెన్ అంతే కదా, అంతే కదా.
మరి ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాలంటే ఒక అబ్బాయికి స్టేటస్ ఏమై ఉండాలి? అంటే స్టడీస్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ అలా.
మంచిగా చూసుకుంటే చాలు.
ఆయన లైఫ్ అయినా, బిజినెస్ మ్యాన్ అయినా, ఒక జాబ్ అయినా కానీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ గా తను ఏ పని చేసినా గానీ భార్యను బాగా చూసుకునే విధంగా ఉండాలి.
అండ్ లవ్ కేర్ బాగుండాలి, మంచి చూసుకోవాలి, ఫస్ట్ అర్థం చేసుకోవాలి, అండర్స్టాండింగ్ బాగుండాలి. సో అలా
ఎలాంటి Qualities ఉండకూడదు అంటారు?
ఎక్కువ కోపం ఉండద్దు, చిన్న చిన్న వాటికి హర్ట్ అవ్వద్దు. ఎస్.
అంటే లైఫ్ లో ఎలా అయినా ఉండొచ్చు వాళ్ళు. అంటే వాడు ఎంత సంపాదించుకున్నా అని అమ్మాయిని హ్యాపీగా చూసుకునే వాడు ఉంటే సరిపోతుంది.
అంటే బిఫోర్ మ్యారేజ్, ఒక మ్యారేజ్ చేసుకోవాలంటే ఒక అబ్బాయికి ఎలాంటి Qualities ఉండాలి?
Qualities అంటే ఏముంటే అతను బాగా సంపాదించుకొని అమ్మాయితో మంచిగా ఉంటే సరిపోతుంది కదా.
అండర్స్టాండింగ్ ఉంటే చాలు. మంచిగా అర్థం చేసుకొని సపోర్టివ్ గా ఉంటే చాలు.
ఓకే, మరి ఎలాంటి Qualities ఉండకూడదు అంటారు?
అనుమానం అనుమానం.
ఓకే, మీరు అన్నట్టే మీరు అనుకున్నట్టు Qualities ఉన్న అబ్బాయి మీ లైఫ్ లోకి రాలేదు అనుకోండి, మీరు ఆ పర్సన్ తో లైఫ్ ని ఎలా లీడ్ చేస్తారు?
Compromise by understanding him.
First of all ఒకరినొకరు అర్థం చేసుకోవాలండి. ఎన్ని కొట్లాటలు వచ్చినా, ఏమొచ్చినా, ఏ సమస్య వచ్చినా ఇద్దరు ఒకరినొకరు చెప్పుకోవాలి. హస్బెండ్ కి వస్తే వైఫ్ చెప్పుకోవాలి, వైఫ్ వస్తే హస్బెండ్ చేసుకోవాలి. అలాగే ఒకరినొకరు ప్రాబ్లం ఒకరు అర్థం చేసేసుకొని ముందుకు అనేది సాగాలి.
మరి ఎలాంటి Qualities ఉండొద్దు?
Qualities అనేది ఏం లేదండి, అంటే ముందు ఒకటి వెనకాల ఒకటి అనేది మెయింటైన్ చేయకూడదు అనేది మెయిన్ నా ముఖ్య ఉద్దేశం. ఎవరైనా అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పుకోవాలి. బట్ ఏదో ఉన్నామంటే ఉన్నాము అన్నట్లు ఉండకూడదు. మెయిన్
మరి మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్ మీ లైఫ్ లో ఉన్నారా?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
లేరండి.
మోస్ట్లీ ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిని మీరు ఎక్కువ ఇష్టపడతారు?
సైలెంట్ గా ఉండి మంచి లవ్ కేర్ చూపించే అబ్బాయిని.
ఓన్లీ మనసు ఉంటే సరిపోతుంది, మంచిగా చూసుకుంటే సరిపోతుంది అంటారు.
మంచి చూసుకుంటే ఆటోమేటిక్ గా అన్ని మర్చిపోవచ్చు కదా, మంచిగా ఉండొచ్చు కదా.
ఆనెస్టీగా ఉండి లాయల్గా ఉన్న అబ్బాయి వెల్ సెటిల్డ్ కాదు, అలాంటి అబ్బాయిని అమ్మాయిలు యాక్సెప్ట్ చేస్తారా?
చేస్తారు. నేనైతే చేస్తాను 100% గా. ఎందుకంటే అతను జెన్యున్ పరంగా ఉండి కష్టజీవి అయితే ఎలా అయినా చేసుకోవచ్చు. ఒక పైసతోనే కాకుండా హానియెస్ట్ గా ఉంటే 100% గా చేసుకోవచ్చు.
మరి ఎలాంటి క్వాలిటీస్ ఉండకూడదు అంటారు?
ఎలాంటి క్వాలిటీస్ అంటే ఇంకో మ్యారేజ్ చేసుకున్నాక ఆ అమ్మాయితో పాటు ఫ్యామిలీతో పాటే ఉండాలి. తర్వాత నెక్స్ట్ ఇంకొక అమ్మాయితో ఉండకుండా, నెక్స్ట్ ఫర్దర్ డ్రింకింగ్, స్మోకింగ్ అలా కాకుండా హెల్త్ కండిషన్స్ వాళ్ళు చూసుకుంటూ కరెక్ట్ గా ఉంటే సరిపోతుంది లైఫ్ లాంగ్ ఆ అమ్మాయి అని.
ఎక్కువ మనీకి ప్రయారిటీ ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ రిలేషన్షిప్ లో అయితే ఎక్కువ నిలబడ్డం లేదు.
అవును, మనీ is ఇంపార్టెంట్, బట్ అందులో రిలేషన్ కూడా ఇంపార్టెంట్ కదా. అన్ని బ్యాలెన్స్ చేస్తూ వెళ్ళాలి లైఫ్ అంటే.
ఓకే, అంటే కల్చర్ మొత్తం మర్చిపోయి ఓన్లీ మనీకి మాత్రమే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు అని అయితే మోస్ట్లీ పబ్లిక్ టాక్ అనే చెప్తున్నారు.
అది డిపెండ్స్ ఆన్ వాళ్ళు పెరిగిన వాతావరణం, సో వాళ్ళు చూసే కల్చర్, అదే లైక్ అనుకుంటారు. డే ఎండ్ కు వైఫ్ అండ్ హస్బెండ్ అదే ఉండాలా లేదా? సో అది సాటిస్ఫై మన లైఫ్ లో అనేది అన్ని రిలేషన్ ఒక చెల్లిగా, ఒక బిడ్డగా, ఒక భార్యగా, ఒక అమ్మగా, ఒక అమ్మమ్మగా అన్ని సాటిస్ఫై చేయాలి. అదే ఆడదానికి అర్థం. యూగోస్ పోయి లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. సో లైఫ్ లో అప్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి. సో అండర్స్టాండింగ్ గా ఉంటే బాగుంటుంది. అండర్స్టాండ్ చేసుకుని ఒకరినొకరు, ఇప్పుడు ఒకరి కోసం ఒకరి లైఫ్ ఉంది కాబట్టి వాళ్ళు ఒక మ్యారేజ్ అనేది అయింది కదా. ఆ నమ్మకంతో పెళ్లి అనేది చాలా బంధం అనేది లైఫ్ లో. సో అన్ని రిలేషన్ లో పెళ్లి వల్ల ఇద్దరు మనుషులు కలిసి చాలా మంచి బంధం. సో అనుబంధానికి విలువ ఇస్తూ మన ఇండియాలో అదే కదా మనకు. సో దానికి విలువ ఇస్తూ బతికితే లైఫ్ is bindaas.
మీరు అనుకున్న క్వాలిటీస్ ఉన్న అబ్బాయి మీ లైఫ్ లో ఉన్నారా?
ఇప్పుడైతే ఎవరు లేరండి.
ఎవరు లేరా? ఒకవేళ మీరు అనుకున్న క్వాలిటీస్ అబ్బాయి మీ లైఫ్ లో రాలేదు అనుకోండి, మీరు అప్పుడు అలాంటి పర్సన్ తోని ఎలా లైఫ్ ని లీడ్ చేస్తారు?
వాడు ఎంత దుర్మార్గుడైనా నాకు ఫ్యూచర్ లో మ్యారేజ్ చేసుకున్నాక నేను అనుకున్న విధానంగా లేకున్నా గానీ అతను అనుకుని చేసుకున్నాను కాబట్టి అది కంటిన్యూ చేస్తాను, మార్చుకుంటాను నేనైతే. ఇంకా వేరే వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు.
మరి కదా అబ్బాయికి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అని, అలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి మీ లైఫ్ లో ఉన్నారా?
ఉన్నారు.
అంటే ఎలా చూసుకుంటారు మిమ్మల్ని?
బాగా చూసుకుంటారు. అంటే నేను అంతకన్నా బాగా చూసుకుంటాను డబ్బులు, ఓకేనా?
సో ఆపోజిట్ ఒకసారి అప్ ఉండొచ్చు, మేము డౌన్ ఉండొచ్చు, మేము అప్ ఉండొచ్చు, డౌన్ ఉండొచ్చు. సో ఇన్ బిట్వీన్ హ్యాపీనే.
మేడం కి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట, వేణి బ్యూటీ టిప్స్ అని. మీరు కూడా మేడం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా ఛానల్ కూడా ఉందండి, Veni beauty tips and cooking. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ ఫాలో అవ్వండి. సో అన్న ఛానల్ అంతకన్నా సపోర్ట్ చేయండి. సో మంచి CONTENT తీసుకున్నారు లేడీస్ అందరూ, అందరూ చూడండి అన్నది, ఓకేనా?